సిద్దిపేట జిల్లాలోని మెట్రో గార్డెన్స్లో భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే పేరుతో పాఠశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మోటివేషన్ తరగతులు నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో విద్యార్థిని తన పరిస్థితుల గురించి వివరించింది. తాను రెండవ తరగతిలో ఉన్నప్పుడే తన తండ్రి చనిపోయాడని, తన తల్లి కష్టపడి స్కూల్ ఫీజు కడుతుంది అంటూ విద్యార్థిని కంటతడి పెట్టింది. ఆ దృశ్యాన్ని చూసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆ పాపను ఓదార్చి నేను నానంటూ భరోసా ఇస్తూ హరీష్ రావు కూడా కంటతడి పెట్టారు.
కొట్టండి.
మధు మధు మధు
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
భారతి ఏ క్యాప్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి.
కొట్టండి.
మధు మధు మధు
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
భారతి ఏ క్యాప్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. గ్రామర్ హై స్కూల్లో.
అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం.